ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఈ గురువారం చూడగానే శిరిడీ ప్రసాదం తాకి చూడు బిడ్డ, నీ బాధను పోగొట్టే శుభవార్త ఇది అని బాబాగారు ఈరోజు మనకొక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. ఇది నీకు సంతోషాన్ని తెచ్చే శుభవార్త, ఆనందాన్ని పంచే శుభవార్త. ఈ గురువారం నాడు ఈ సందేశం విన్నాక నీ అదృష్టం ఎంత గొప్పదో నువ్వు గుర్తించగలుగుతావు. ఆ అదృష్టం, ఆ సంతోషం, అలాంటి ఆ ఆనందం నీకు దక్కాలి అంటే ఇలా బ్రతకడం నేర్చుకో బిడ్డా, అప్పుడే నీ అదృష్టం నీకు దక్కి తీరుతుంది అని బాబాగారు ఒక సందేశాన్ని చిన్న కథ రూపంలో మనకు అందిస్తున్నారండి. ఒక గ్రామంలో రుద్రయ్య అనే రైతు ఉండేవాడు. అతని భార్య పేరు గీతమ్మ. వారికి ఒక చిన్న పాప కూడా ఉంటుంది. ఒకరోజు ఆ ఊరిలో చిన్నపిల్లలకు మాత్రమే తెలియని అంటురోగం మొదలవుతుంది. అది ఎక్కడ చిన్నపిల్లలు ఉంటారో అక్కడ ఎక్కువగా పాకడం మొదలవుతుంది. ఇక రుద్రయ్య కూతురికి కూడా అదే రోగం అంటుకోవడంతో గీతమ్మ రుద్రయ్యతో ఇలా అంటుంది, ఏమిటండి ఈ విచిత్రమైన వ్యాధి, అసలు అంతుబట్టడమే లేదు. భోజనం చేసి మన పాప 2 రోజులవుతుంది, పూర్తిగా నీరసించిపోయింది. వెంటనే వైద్యుణ్ణి పిలవండి. ఏం చెప్పమంటావు, ఈ వ్యాధి మన ఇంట్లో మాత్రమే కాదు గీతమ్మ, మన ఊర్లో ఉన్న దాదాపు అందరి పిల్లలకి అంటింది. అయితే ఈ ఊర్లో ఉన్న వైద్యులు ఎవ్వరూ ఈ వ్యాధికి సరైన చికిత్స అందించలేకపోతున్నారు. మనం ఇది ఇలాగే వదిలేస్తే పిల్లలు 3 రోజుల్లో ఇలాగే జ్వరంతో బాధపడి చనిపోతారు అంటున్నారు. అయ్యో, ఏమిటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఏదో ఒకటి ఉపాయం ఆలోచించి పిల్లలని కాపాడండి. భయపడవలసిన అవసరం లేదు గీతమ్మ. నగరంలో ఒక మంచి వైద్యుడు ఉన్నాడంట, ఆ వ్యాధికి చికిత్స ఇస్తున్నాడు అని తెలిసింది. మనం నగరంకి వెళ్ళాలంటే 10 మైళ్ళ దూరం ప్రయాణించవలసి ఉంటుంది. కాబట్టి పాపని అంత దూరం తీసుకెళ్లడం చాలా కష్టం. అప్పుడు భార్య ఇలా అంటుంది, అయితే ఆ వైద్యుణ్ణే ఇక్కడికి తీసుకురండి, అందరి పిల్లల్ని కూడా చక్కగా చూపించి పంపించవచ్చు కదా అని అంటుంది. అప్పుడు రుద్రయ్య కూడా ఇలాగే అనుకుంటూ ఉంటాడు, ఆ వైద్యుణ్ణి ఇక్కడికి తీసుకొస్తే మన ఊర్లో ఉన్న వారి అందరి పిల్లల్ని కూడా చక్కగా చూపించి అలాగే మన పాపకు కూడా నయం చేసుకోవచ్చు. కాకపోతే అలా తీసుకురావాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇక మందులు మాత్రమే తీసుకొద్దామా అంటే ఆ వైద్యుడు పిల్లల్ని చూడకుండా మందులు రాసివ్వరు అని అంటున్నారు. ఇక ఈ జ్వరం తీవ్రత పెరగక ముందే ఆ మందు అందించాలని, లేకపోతే ఆ వైద్యం కూడా పనికిరాదని నగరం వెళ్ళి వచ్చిన వారు కొంతమంది అంటున్నారు. అందుకే ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళు పట్టుకొనైనా సరే నేను ఇక్కడికి తీసుకొస్తాను అని నగరానికి సిద్ధమవుతున్న రుద్రయ్య దగ్గరికి అదే సమయానికి వీరయ్య వస్తాడు. వచ్చి ఈ విధంగా అంటాడు, రుద్రయ్య, మా బాబుకు ఏదో తెలియని అంటురోగం పట్టుకుందయ్యా, చాలా ఇబ్బందిగా బాధపడుతున్నాడు. నగరంలో ఎవరో వైద్యుడు దీనికి సరైన చికిత్స అందిస్తాడని తెలిసింది. ఒకసారి నీ ఎడ్ల బండి ఇస్తే నేను నగరానికి వెళ్ళి అతనిని తీసుకొస్తాను. ఏంటి, మీ బాబుకు కూడా వచ్చిందా? మా పాప పరిస్థితి కూడా అలాగే ఉంది వీరయ్య, నేను కూడా అదే పని మీద నగరానికి వెళుతున్నాను. అయితే సరైన సమయానికి మన ఊర్లోనే ఇంకొకరు వేరే అత్యవసర పరిస్థితుల్లో నా బండిని వేరే వాళ్ళకి నగరానికి వెళ్ళాలంటే ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర బండి కూడా లేదు. అప్పుడు వీరయ్య ఇలా అంటాడు, అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇద్దరూ కలిసి వెళదాం పదా, కాలినడకన త్వరగా వెళ్ళి వద్దాం. అక్కడ ఏదో ఒక బండిని మాట్లాడుకుని ఆ వైద్యుణ్ణి తీసుకుని త్వరగా తిరిగి వద్దాం అని ఆ విధంగా ఇద్దరూ మాట్లాడుకుని రుద్రయ్య వీరయ్య ఇద్దరూ కలిసి ఆ వైద్యుణ్ణి తీసుకురావడానికి కాలినడకన నగరానికి బయలుదేరుతారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత వీరయ్య రుద్రయ్యతో ఇలా అంటాడు, మనకు సమయం చాలా తక్కువ ఉంది రుద్రయ్య, త్వరగా వెళ్ళి ఆ వైద్యుణ్ణి తీసుకురావాలి. ఇక్కడ రెండు దారులున్నాయి. కొండ పక్కన ఉన్న దారి నుండి వెళితే మనకు 2 మైళ్ళ దూరం తగ్గుతుంది. ముందుగా ఈ అడ్డుదారులో వెళ్ళిపోదాం పదా అని అంటాడు వీరయ్య. రుద్రయ్య కూడా సరే అని చెప్పి ఒప్పుకొని అక్కడి నుండి అడ్డదారిలో వెళుతూ ఉంటారు. అలా కొంత దూరం నడిచిన తర్వాత దారి మధ్యలో ఒకటి నగరం వైపు వెళుతున్న బండి, ఎడ్ల బండి కనిపిస్తుంది. ఇక ఆ బండిని ఒక యువకుడు తోలుతూ ఉంటాడు. అందులో ఒక యువతి కూర్చొని ఉంటుంది. ఆ బండిని చూసి వీరయ్య రుద్రయ్యతో ఇలా అంటాడు, చూసావా రుద్రయ్య, ఎవరో కొత్త జంటలా ఉన్నారు, నగరం వైపే వెళుతున్నారు. ఇక ఈ రోజు నీ బండి ఉండి ఉంటే అలా అదిగో అంతే వేగంగా మనం కూడా నగరానికి చేరుకునే వాళ్లము. అవును వీరయ్య, కానీ ఇలా జరుగుతుందని ఊహించామా చెప్పు? అవసరంలో ఉన్నవారికి ఆ సమయానికి నేను ఆ బండిని ఇవ్వవలసి వచ్చింది. సరే సరే, ఇంకా నగరం ఎంతో దూరంలో లేదులే అని మాట్లాడుకుంటూ ఇద్దరూ ఇంకా ముందుకి సాగుతారు. అలా ముందుకు సాగుతూ ఉండగా హఠాత్తుగా ఇంతకు ముందు చూసిన బండి వారికి అక్కడ ఆగినట్టు కనిపిస్తుంది. అప్పుడు అందులో ఉన్న యువతి వీరిని చూడగానే ఇలా పిలుస్తుంది, అయ్యా, మాకు సహాయం చేయండి, త్వరగా రండి. అది వినగానే రుద్రయ్య ఆ బండి దగ్గరికి పరిగెత్తుకుని వెళతాడు. వీరయ్య మాత్రం అది చూస్తూ అక్కడే నిలబడిపోతాడు. ఇక బండి దగ్గరికి చేరుకున్న రుద్రయ్య ఆ బండిలోకి చూస్తే ఇంతకు ముందు బండి తోలుతున్న యువకుడు ఆ బండి కళ్ళెం వదిలేసి బండిలోనే ఒరిగిపోయి కడుపు పట్టుకొని మూలుగుతూ ఉంటాడు పాపం. అయ్యా, ఈయన నా భర్త రాజు, ఉన్నట్టుండి ఏదో నొప్పి వచ్చినట్టుంది, వెళుతూ వెళుతూ ఇలా ఆగిపోయి నొప్పి నొప్పి అంటున్నారు. అయ్యో అలాగా, అసలేం జరిగింది తల్లి? ఏమో తెలియదయ్యా, కానీ బయలుదేరేటప్పుడు భోజనం చేసి బయలుదేరాం. ఆ చేసిన భోజనం ఏదో వికటించినట్టుంది, కడుపు నొప్పి దాహం అంటున్నారు. చెంబులో నీళ్లు త్రాగించాను, కానీ బండి కుదుపుకు చెంబులో ఉన్న నీరన్నీ ఒలికిపోయాయి. గ్రహచారం చాలక బండివాడితో పోట్లాడి తానే బండి నడుపుకుంటూ వచ్చాడు. దయచేసి మీ దగ్గర కొంచెం మంచినీరు ఉంటే ఇవ్వండి. అయ్యో తల్లి, నా దగ్గర మంచినీళ్లు కూడా లేవమ్మా. నేను కూడా అత్యవసర పని మీద నగరానికి వెళుతున్నాను, అందుకే ఏమీ తెచ్చుకోలేదు. అప్పుడు ఆ యువతి ఇలా అంటుంది, పర్వాలేదండి, ఈ చెంబు తీసుకుని ఎక్కడైనా పక్కనే నీరు దొరుకుతుందేమో చూడండి, ఆయన నొప్పి భరించలేకపోతున్నారు. హా సరేలేమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను, నువ్వేం భయపడకు అని అంత నొప్పితో బాధపడుతున్న అతనిని చూసి జాలి కలిగి ఆ యువతి దగ్గర చెంబు తీసుకుని నీరు తీసుకురావడానికి బయలుదేరుతాడు రుద్రయ్య. ఇంతలో ఇదంతా గమనిస్తున్న వీరయ్య పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి రుద్రయ్యతో ఇలా అంటాడు, రుద్రయ్య, ఏంటి నీకేమైనా మతిపోయిందా? అక్కడ మన పిల్లలు చావు బ్రతుకుల్లో ఉన్నారు, మనం తొందరగా వెళితే కాని వైద్యుడు దొరకడు. ఇప్పుడు కూడా నీ పరోపకార బుద్ధితో మన పిల్లల ప్రాణాల మీదకి తెచ్చేలాగా ఉన్నావు. ముందు పద, అవన్నీ పక్కన పెట్టి ఇక్కడ నుండి వెళదాం పద అని అనగానే రుద్రయ్య ఇలా అంటాడు, లేదు లేదు వీరయ్య, వారికి మంచినీరు ఈ సమయానికి అందించకపోతే ఆ నొప్పితో అతను పోయేటట్లు ఉన్నాడు. అదిగో అక్కడ దగ్గర్లో ఏదో గుడి ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళి మంచినీరు తీసుకొస్తాను, కొంతసేపు ఆగు అని అంటాడు. ఏంటి నేనాగాలా? లేదు లేదు, అస్సలాగను. నీ కూతురి ప్రాణం మీద నీకు ప్రేమ లేదేమో కానీ నా బాబుని మాత్రం కాపాడుకోవాలి. నువ్వు ఉంటే ఇక్కడ ఉండు, నేను వెంటనే వెళతాను అని రుద్రయ్య చెప్పిన మాటలు పట్టించుకోకుండా వీరయ్య నగరానికి అడ్డదారిలో పరుగులు పెడతాడు. ఇక మరోవైపు రుద్రయ్య శరవేగంతో ఆ గుడి వద్దకు వెళ్ళి అక్కడ మంచినీరు తీసుకుని బండి వద్దకు తిరిగి వస్తాడు. ఇదిగో తల్లి మంచినీళ్లు, వెంటనే అతని దాహం తీర్చు, కృతజ్ఞతలయ్యా, నీ మేలు ఈ జన్మలో మరిచిపోను అని రుద్రయ్య తెచ్చిన నీళ్లను దాహంతో అలమటిస్తున్న తన భర్తకు త్రాగిస్తుంది. ఇక ఆ మంచి నీరు త్రాగిన తర్వాత కొంచెం తేరుకొని ఆ యువకుడు బండిలో నుండి కిందకి దిగతాడు. కానీ అతని కడుపు నొప్పి మాత్రం ఇంకా తగ్గలేదు. అప్పుడు తన కోసం నీళ్లు తెచ్చిన రుద్రయ్య దగ్గర ఇలా అంటాడు, చూడండి, మీరెవరో కానీ సమయానికి వచ్చి నా దాహాన్ని తీర్చి నా ప్రాణాలు కాపాడారు. అయినా నాకు ఇంకా కడుపు నొప్పి మాత్రం తగ్గలేదు. నేను త్వరగా నగరానికి వెళ్ళి వైద్యుడి దగ్గర చికిత్స పొందాలి. కానీ ప్రస్తుతం నేను ఈ బండిని తోలే పరిస్థితుల్లో కూడా లేను అని ఆ యువకుడు అనగానే రుద్రయ్య ఇలా అంటాడు, అయ్యా, అసలు ఎవరు మీరు? చూడడానికి పెద్దింటి బిడ్డలా ఉన్నారే, ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి అని అంటాడు. నా పేరు రాజు, మా నాన్నగారు నగరంలో పెద్ద వ్యాపారి, జమీందారు. ఇక ఈమె నా భార్య, తన పుట్టింటి నుండి మా ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇదిగో ఇలా మధ్యలో ఈ విధంగా జరిగింది. అయితే మీరు విశ్రాంతి తీసుకోండి, నేను ఎలాగో నగరానికే వెళుతున్నాను, నేను మిమ్మల్ని దిగబెడతాను అని రుద్రయ్య అనగానే ఆ యువతి ఇలా అంటుంది, అయ్యో ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టాను, మీ పనికి ఇబ్బంది కలిగించాను. అదేమీ లేదమ్మా, ఇదేం పెద్ద శ్రమేం కాదు. నేను నగరంలో ఉన్న గణేష్ అనే వైద్యుడి దగ్గరికి వెళుతున్నాను. మా పాపకి విషజ్వరం సోకింది, ఆయనొక్కడే దీనికి చికిత్స ఇస్తాడు అని తెలిసింది. ఆ వైద్యం వెంటనే అందకపోతే పిల్లలకు ప్రమాదం, అందుకోసమే హుటాహుటిగా నేను కూడా బయలుదేరానమ్మా అని అంటాడు. అవునా, అయితే మేము కూడా నగరానికే వెళుతున్నాం కదా, కాబట్టి మీ పని కూడా త్వరగా అవుతుంది, పదండి వెళదాం అని ఆ యువతి అంటుంది. ఆ మాటలకు చాలా సంతోషించి రుద్రయ్య రాజుని తన భార్యని ఆ బండిలో కూర్చోబెట్టుకొని రుద్రయ్య వాయువేగంతో నగరానికి చేరుకుంటాడు. ఇక తీరా అక్కడికి చేరుకున్నాక జమీందారు అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. తన కొడుకు నీరసంగా ఉండడం చూసి జమీందారు ఇలా అడుగుతాడు తన కోడల్ని, ఏమైందమ్మా, ఎందుకు వాడు అలా అంత నీరసంగా కనిపిస్తున్నాడే, ఇంతకీ ఇతనెవరు? మావయ్య, మేము మా ఇంటి దగ్గర నుండి వస్తూ ఉండగా దారి మధ్యలో ఈయనకి ఏదో నొప్పి వచ్చి ఇబ్బంది పడ్డాడు. అప్పుడే ఇదిగో రుద్రయ్య గారే దేవుడిలా వచ్చి ఆయన్ని కాపాడారు. అవునా, అయ్యో వెంటనే అబ్బాయిని లోపలికి తీసుకెళ్ళమ్మా, నేను వైద్యుణ్ణి పిలిపిస్తాను అని వెంటనే నౌకర్ని పిలిచి వైద్యుడికి కబురు పెడతాడు. ఇక దారి మధ్యలో తన కొడుకుకి సహాయం చేసిన రుద్రయ్యతో ఇలా అంటాడు, రుద్రయ్య, నువ్వు చేసిన మేలు నేను ఎన్నటికీ మరిచిపోనయ్యా. ఇంతకీ ఏ పని మీద నగరానికి వచ్చావు అని అడుగుతాడు జమీందారు. అయ్యా, మా పాపకి ఒంట్లో బాగలేదు, ఏదో తెలియని వ్యాధి సోకింది. నాకు ఒక్కగానొక్క కూతురు, దానికి ఈ వ్యాధి సోకడం వల్ల ఈ నగరానికి రావలసి వచ్చింది. ఇక్కడ గణేష్ అనే వైద్యుడు ఉన్నాడంట, చాలా బాగా నయం చేస్తాడని తెలిసింది, అందుకే అతని కోసం వచ్చాను అని రుద్రయ్య జమీందారుతో చెబుతాడు. ఇక నౌకరు అక్కడికి ఆ వైద్యుణ్ణి తీసుకుని వస్తాడు. కొంతసేపటికి రాజుని పరీక్షించి అతనికి కొన్ని మందులు రాసిస్తాడు. ఇక కొద్దిసేపటి తర్వాత వైద్యుడు ఇచ్చిన మందులతో రాజు ఉపశమనం పొందుతాడు. అప్పుడు ఆ వైద్యుడు రాజుగారి తండ్రి జమీందారి గారితో ఇలా అంటాడు, అయ్యా, ఇక మీ కొడుకుకి ఎలాంటి ప్రమాదమూ లేదు, సరైన సమయానికి వైద్యం అందింది, లేకపోతే ఆ నొప్పి వలన మరొక ప్రమాదం జరిగేది. అవునవును, ఈ రుద్రయ్య లేకపోతే మా అబ్బాయి ప్రాణాలు దక్కేవే కాదు అన్నట్టు గణేష్ మర్చిపోయాను, ఇతను నీకోసమే వచ్చాడు ఈ నగరానికి అని రుద్రయ్య కూతురికి వచ్చిన జబ్బు సంగతి రాజుగారి తండ్రి జమీందారు గారు వైద్యుడికి మొత్తం వివరిస్తాడు. ఇక వారి మాటలు విన్న తర్వాత రుద్రయ్య కూడా ఇంతవరకు వెతుకుతున్న ఆ వైద్యుడు ఇతనే అని తెలుస్తుంది. అది విన్న తర్వాత ఎంతో సంతోషిస్తాడు. అప్పుడు ఆ వైద్యుడితో ఇలా అంటాడు రుద్రయ్య, అయ్యా వెంటనే మీరు మా ఊరు బయలుదేరి రండి నాతో పాటు. నా కూతురి ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది. మీరు వైద్యం చేయకపోతే నా కూతురి ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. వెంటనే రండి అని వేడుకుంటాడు. అప్పుడు జమీందారు ఇలా అంటాడు, రుద్రయ్య నువ్వేం భయపడకు. ఈ వైద్యుడు మాకు మా కుటుంబానికి ఎంతో ఆత్మీయుడు, బాగా చూస్తాడు, మంచి వైద్యుడు, నువ్వేం భయపడకు, తప్పకుండా వస్తాడు. నువ్వు వెంటనే ఇతనిని నా బండి మీద తీసుకెళ్ళు, ఇంకా ఊర్లో ఉన్న పిల్లలందరికీ చూపించు అని జమీందారు అనగానే ఇక గణేష్ వైద్యుడు ఇలా అంటాడు, ఈయన నాకు తండ్రితో సమానం. ఆయన సహాయంతోనే ఈరోజు నేను గొప్ప వైద్యుణ్ణి అయ్యాను. వెంటనే పద, మీ ఊరికి వెళదాం. చాలా సంతోషమయ్యా, పదండి వెళదాం. అలా రుద్రయ్య తన స్వార్థం చూసుకోకుండా అవసరంలో ఉన్నప్పుడు ఆ రాజుకి పరోపకారం చేసినందుకే నేడు అతని పాలిట వరంగా మారింది. ఇలా చాలా సంతోషంగా ఆ వైద్యుణ్ణి తీసుకొని వెంటబెట్టుకుని రాజుగారి బండిలోనే తన ఊరికి బయలుదేరుతాడు రుద్రయ్య. ఇక మరోవైపు వీరయ్య కాళ్ళీడ్చుకుంటూ నగరంలోనికి ఆసుపత్రి దగ్గరికి వెళతాడు. అయ్యా, ఇక్కడ గణేష్ అనే వైద్యుడు ఉన్నాడా అని అడుగుతాడు. లోపల ఉంటే త్వరగా రమ్మని చెప్పండి అని అడుగుతాడు. అక్కడ ఉన్న వ్యక్తి ఇలా అంటాడు, గణేష్ గారు లేరండి, ఆయన జమీందారు గారి అబ్బాయికి ఒంట్లో బాగోలేదు అంటే అక్కడికి వెళ్ళారు, చూడగానే తిరిగి వచ్చేస్తాడు, కూర్చోండి అని అంటాడు ఆ వ్యక్తి. అలా చెప్పడంతో చాలా నిరాశగా ఆ వైద్యుడి కోసం అక్కడే కూర్చుంటాడు. ఇంతలో రుద్రయ్య ఆ వైద్యుణ్ణి తీసుకొని జ్వరంతో బాధపడుతున్న తన కూతురికి చూపించి ఆ పాపని పరీక్షించిన తర్వాత కొన్ని మందులు రాసిస్తాడు. అది చూసిన రుద్రయ్య భార్య కూడా ఎంతో సంతోషిస్తుంది. ఇక వైద్యుడు గణేష్ ఇలా అంటాడు, మరేం పర్వాలేదు రుద్రయ్య, అన్నీ సర్దుకుంటాయి, మీ పాప తొందరలో నయం చేసుకుని స్కూల్కి కూడా వెళుతుంది అని చెబుతాడు. అప్పుడు రుద్రయ్య వైద్యుడితో ఇలా అంటాడు, చాలా సంతోషమయ్యా, మా ఊరికి వచ్చి మా పాప ఆరోగ్యం కాపాడినందుకు నేను మీకు రుణపడి ఉంటాను. నేను చేసిందేమీ లేదు రుద్రయ్య, నువ్వు చేసిన మంచి తిరిగి మళ్ళీ నీకు మంచే జరిగింది. నువ్వు సాధారణంగా అక్కడికి వచ్చి పిలిచి ఉంటే అంతమంది రోగులను అక్కడ వదిలి నేను వచ్చేవాడిని కాదేమో. కానీ ఒక ప్రక్కన నీ కూతురు చావు బ్రతుకుల మధ్య ఉన్నా సరే నువ్వు నీ స్వార్థం చూసుకోకుండా ఆ రాజుకి నువ్వు సహాయపడటం, నీ మంచితనానికి మెచ్చి నేను ఈరోజు ఇంత దూరం వచ్చాను. అందుకే పెద్దలంటారు, చేసిన మంచి ఊరికే పోదు అని. ఆ మాటలకు రుద్రయ్యకు వీరయ్య కొడుకు గుర్తుకొస్తాడు. వెంటనే ఆ వైద్యుణ్ణి వీరయ్య ఇంటికి తీసుకెళ్లి ఆ బాబుకి కూడా వైద్యం చేయిస్తాడు. ఆ తర్వాత ఇంకా ఆ ఊర్లో ఎంతమంది పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరికీ కూడా ఆ వైద్యుడు నయం చేసి అందరికీ మందులు రాసిచ్చి అక్కడి నుండి బయలుదేరుతాడు. ఆ తర్వాత రుద్రయ్య ఆ వైద్యుడిని తీసుకుని అదే బండి మీద తిరిగి నగరానికి పంపిస్తాడు. ఇక అప్పుడే వైద్యశాలకి వచ్చిన వైద్యుడు గణేష్ వీరయ్యని చూసి ఎవరయ్యా మీరు అని అడుగుతాడు. ఇక వీరయ్య ఇలా అంటాడు, అయ్యా ఉదయం నుండి మీకోసం ఎదురు చూస్తున్నాను, మీరు వెంటనే బయలుదేరి మా ఊరికి రావాలి, అక్కడ మా బాబుకి ఆరోగ్యం బాగోలేదు అని చెబుతున్న వీరయ్యను ఆపి అతని ఊరు పేరు తను వచ్చిన పని ఏంటో అన్నీ తెలుసుకొని ఆ గణేష్ ఇంతకు ముందు వైద్యం అందించింది ఇతని బాబుకే అని గ్రహించి అతనితో ఇలా అంటాడు, అయ్యో ఇంకా మీకు తెలియదనుకుంటా, నేను ఇప్పుడే మీ ఊరి నుండే వస్తున్నాను. ఆ రుద్రయ్య బిడ్డకు నీ బిడ్డకు వైద్యం చేసి ఇంకా అక్కడున్న కొంతమంది పిల్లలకు వైద్యం చేసి వస్తున్నాను, నువ్వు ఇక నిశ్చింతగా ఇక్కడి నుండి వెళ్ళవచ్చు అని అంటాడు. ఇక సంతోషంతో వీరయ్య అతనికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి బయలుదేరుతాడు. అప్పుడు రుద్రయ్యను దారిలో వదిలేసి తన స్వార్థం తాను చూసుకుని అక్కడి నుండి వచ్చేసినందుకు బాధపడుతూ కళ్ళీడ్చుకుంటూ ఇంటికి చేరుకోగానే అనారోగ్యం నుండి కోలుకున్న తన బాబుని చూసి మనసులోనే రుద్రయ్యకు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటంటే, మన జీవితంలో కూడా మనకు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటే, సమయానికి మనం ఎప్పుడైనా కష్టంలో ఉంటే ఆ భగవంతుడు మనకు కూడా ఏదైనా సహాయం అందిస్తాడు అన్న గొప్ప సందేశం ఇందులో దాగి ఉంది.
అలాగే మానవత్వంతో ప్రతి మనిషిని కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి, ఎవరైనా ఆకలితో వస్తే ఆదుకోవాలి అని ఈ కథ యొక్క సారాంశం. అలాగే ఈరోజు బాబాగారు మనందరి కోసం శిరిడీ నుండి ఈ ప్రసాదాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ చూడగానే కళ్ళకద్దుకోండి.
ఈ కథ ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకున్నారో వారందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ కథ నచ్చిన వాళ్ళందరూ చిన్న లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.